శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. తులసిమాల తులసిమాల వైజయంతి మాలలు ఇట్లాంటివన్నీ కూడా కొన్ని మాలల గురించి ఈ మధ్య చాలామందికి చాలా సందేహాలు మనందరికీ కలుగుతూ ఉన్నాయి. వీటి గురించి పెద్దలు ఏం చెప్పారు అంటే, తులసిమాల స్త్రీలు ధరించవచ్చునా అంటే కొంతమంది చెప్తారండి, ఎవరైతే సుమంగళి స్త్రీలు ఉన్నారో వాళ్ళు ధరించకూడదు అని చెప్తారు. కానీ వ్యాస భగవానుడు చెప్పాడు కదా, మరి ధరించవచ్చు అని చెప్పేసి స్త్రీలే కాదు పురుషులే కాదు వీరే వారే అనే కాదు ప్రతి ఒక్కరూ కూడా ధరించవచ్చు కదా అనేటటువంటి మాట కూడా ఇంకొకటి ఉంది, లేకపోలేదు. కానీ మా సాధారణంగా మనం గమనిస్తే పూర్వ సువాసినీలు ఎవరైతే ఉన్నారో వారు మటుకు ఖచ్చితంగా ఈ మాల ఏదైతే ఉందో తులసి మాల అనేటటువంటిది ఖచ్చితంగా ధరిస్తారండి. స్త్రీ మనకి తులసి అనేటటువంటిది ఒక ఔషధమే కాదు, ఒక మొక్కే కాదు, ముప్పై మూడు కోట్ల దేవతలు ఉండేటటువంటిది పవిత్రమైనటువంటి హిందూ సంప్రదాయంలో మన సనాతన ధర్మంలో తులసి చెట్టుకి పెద్దపీట వేశారు అనడంలో అతిశయోక్తి ఏమీ లేదు. అది ఎన్నో రకాలుగా ఔషధాలు కూడా కూడా మనకు ఉపయోగపడుతుంది. ఎవరికన్నా పిల్లలకి జలుబు చేస్తే ఏం చేస్తారు? తులసాకును తమలపాకు కలిపి రసం తీసిపోయిండర్రా అంటారు. అది పోయటం వల్ల తగ్గుతుంది, వాళ్ళకు ఉన్నటువంటి ఆ జలుబు దగ్గు కఫం ఏదైతే ఉందో ఇన్ఫెక్షన్ అంతా కూడా తగ్గిపోతుందని చెప్తారు. అంత దాకా ఎందుకంటే చిట్ట చివరగా ప్రాణం కొట్టుమిట్టాడుతున్న సమయంలో తులసి తీర్థం పోయమంటారు. దానికి కారణం ఏమిటి? ఇక్కడ ప్రాణం కొట్టుకుంటోంది, కొట్టుకుంటున్న సందర్భంలో ఆ తులసి తీర్థాన్ని పోస్తే ఏదైనా కఫం లాంటిది అడ్డం పడితే గనక వాళ్ళు తిరిగి తిప్పుకుంటారు అనేటటువంటిది ఒక భావన. ఇంకొకటి ఏమిటి, ఎంతో పవిత్రమైనటువంటిది, ఈ పవిత్రమైనటువంటి ఈ జలాన్ని వారి కొడుకు చేతి మీదుగా కానీ భర్త చేతి మీదుగా కానీ ఆమెకు నోట్లో పోసినట్లయితే వారికి ఎంతో మంచి జరుగుతుంది, వాళ్ళకి సద్గతి కలుగుతుంది అనేటటువంటి నమ్మిక ఇంకొకటి ఉంది. సరే, తులసిమాల ఎవరైనా ధరించవచ్చా అంటే ధరించవచ్చనే పెద్దలు చెప్తూ ఉన్నారు. కానీ చాలా వరకు మనం గమనిస్తే కనుక సుమంగళి స్త్రీలు ఎవరైతే ఉన్నారో వారు మటుకు ఈ సూత్రం తాడు నల్లపూసలు ఇత్యాదులు ధరిస్తారు. మిగతా వారు పూర్వ సువాసినులు ఎవరైతే ఉన్నారో వారు మటుకు ఖచ్చితంగా ధరించవలసిందే అని చెప్తారు. సరే, మనం మెళ్ళో ధరించేది వేరుగా ఉంటుందా, లేకపోతే మెళ్ళో ధరించేదే తీసుకొని మనం జపం చేసుకోవచ్చా అంటే, ఎట్టి పరిస్థితుల్లో మనం మెళ్ళో ఏదైతే వేసుకున్నామో దాన్ని ఎప్పుడూ కూడాను జపానికి వాడకూడదు. జపానికి వాడినటువంటిది మెళ్ళో వేసుకోకూడదు, రెండు ఉండవలసిందే. ఒకటి జపానికి వాడేటటువంటిది, ఇంకొకటి మన మెళ్ళో వేసుకునేటటువంటిది, రెండు వేరువేరుగా ఉండాలి. తులసి మాలను కూడాను చేసేవారండి మా చిన్నతనంలో మా ఇంట్లో తయారు చేసేవారు. ఏ విధంగా అంటే ఆ పైన వెన్ను ఉంటుంది కదండి, ఆ వెన్నుని నుసిలాగా వస్తుంది కదా, దాన్ని మెత్తటి చూర్ణంలాగా చేసేవాళ్ళు. చేసి వాటిని చిన్న చిన్నవిగా ఇట్లా ఉండల్లాగా చేసి ఒక దాంట్లో ఎండబెట్టేవాళ్ళు.
ఎండబెడితే ఆ ఎండ పెట్టేటప్పుడే వాటికి మధ్యలో హోల్ లాగా చేస్తారు, పూచిక పుల్లలు అంటారు కదా, దాన్ని బట్టి సన్నటి హోల్ చేసేవాళ్ళు. హోల్ చేసి నారబెట్టి దాన్ని మొత్తం కూడా గుచ్చేవాళ్ళు. అప్పుడు ఏంటంటే మడికి దానికి కూడా ఇబ్బంది ఉండదు అన్న దృష్టితో. ఇవాళ వాళ్ళ పూర్వీకుల్లాగా మనం ఇవాళ అంత కష్టపడవలసిన పని ఏం లేదు, మనకి అన్ని చోట్ల కూడాను తులసి మాలలు అనేటటువంటివి దొరుకుతున్నాయి. ఏదైనా సరే జపానికి వేరుగా ఉండాలి, మెళ్ళో వేసుకునేది మటుకు వేరుగా రెండు పెట్టుకోవాలి. ఎందుకు అంటే గౌరవం, మనం అమ్మవారికి ఇచ్చేటటువంటి గౌరవం మర్యాద. ఎన్మూలే సర్వదేవత ఎన్మధ్యే సర్వతీర్థాని యదాగ్రే సర్వవేదా చ తులసీత్వాం నమామ్యహం అనుకుంటాం కదా. సర్వదేవతలు సర్వతీర్థాలు సర్వవేదాలు నీలో ఉన్న తులసి మా నీకు నమస్కరిస్తున్నాను అని ఆ తల్లికి మనం ఇచ్చేటటువంటి గౌరవం. స్వస్తి.